ఇక తిరుపతికి మరోసారి బాంబు బెదిరింపులు వచ్చాయి. రేపు తిరుపతి పర్యటనకు వెళ్లబోతున్నారు సీఎం చంద్రబాబు. ఎస్వి అగ్రికల్చర్ యూనివర్సిటీకి దగ్గర హెలీప్యాడ్ ను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే హెలీప్యాడ్ దగ్గర బాంబు అమర్చినట్లుగా మెయిల్ రావడం జరిగింది. ఇక బాంబు బెదిరింపుతో అధికారులు అప్రమత్తమయ్యారు. హెలీప్యాడ్ దగ్గర బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తున్నారు. Breaking news చూస్తున్నాం. తిరుపతికి మరోసారి బాంబు బెదిరింపులు రావడం జరిగింది. రేపు తిరుపతి పర్యటనకు వెళ్లబోతున్నారు C M Chandrababu. S V agriculture university దగ్గర హెలీప్యాడ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ హెలీప్యాడ్ దగ్గర బాంబు అమర్చినట్టుగా మెయిల్ రావడం జరిగింది. ఇక బాంబు బెదిరింపుతో అప్రమత్తమైన అధికారులు హెలీప్యాడ్ దగ్గర బాంబు స్క్వాడ్ తో తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ మురళి అందిస్తారు. మురళి,
నిజానికి చంద్రబాబు నాయుడు, అట్లాగే ఆయన తనయుడు మంత్రి నారా లోకేష్, ఇతర కుటుంబీకులంతా కూడా తిరుపతి రాబోతున్నారు. గత ఏడాది మరణించిన నారా రామ్మూర్తి నాయుడు పదకొండవ నెల కార్యక్రమం నిర్వహించేందుకు వీరంతా కూడా కుటుంబ సమేతంగా స్వగ్రామానికి చేరుకుంటున్నారు. వారంతా కూడా ముందే అనుకున్న షెడ్యూల్ ప్రకారం సీఎం నేరుగా తిరుపతి నగరంలో ఉన్న ఎస్వి అగ్రికల్చర్ కళాశాల హెలిప్యాడ్ వద్ద ప్రత్యేకంగా అక్కడ దిగి అక్కడి నుంచి నారావారిపల్లికి వెళ్లాల్సి ఉంది. అయితే అనూహ్యంగా సరిగ్గా ఒక గంటన్నర క్రితం తమిళనాడులోని తిరువల్లూరు ఎస్పీకి ఒక మెయిల్ రావడం జరిగింది. ఆ మెయిల్లో తిరుపతిలో అగ్రికల్చర్ కాలేజీ హెలిప్యాడ్ దగ్గర తాము బాంబులు పెట్టి ఉన్నాము, రేపు సీఎం నాయుడు గారు రాబోతున్న నేపథ్యంలో ఆయనకి ప్రమాదం ఉంది, అక్కడ దాదాపు ఐదు ఎల్ఈ ఈడీలు అంటే దాదాపు అత్యంత ప్రమాదకరమైన డిస్పోజల్ పదార్థాలు అవి, అంటే వాటిని అక్కడ అమర్చి ఉన్నాము అని చెప్పి ఆ మెయిల్ సారాంశం తెలుస్తోంది. అయితే తిరువళ్ళూరు ఎస్పీ నుంచి నేరుగా ఈ విషయం నేరుగా ఏపీ డీజీపీకి, అటు నుంచి తిరుపతి ఎస్పీ కార్యాలయానికి సమాచారాన్ని. ఈ నేపథ్యంలో గడిచిన రెండు గంటలుగా మొత్తం బాంబు డిస్పోజల్ స్క్వాడ్, అట్లాగే పోలీస్ జాగిలాలు, స్టిఫర్ డాగ్స్ అంతా కూడా రంగంలో దిగాయి. మొత్తం కేవలం ఆ అగ్రికల్చర్ కాలేజీ హెలిప్యాడ్ వద్దే కాకుండా పూర్తి కాలేజీ తమ అదుపులో తీసుకున్న అటువైపు ఎవరిని కూడా అనుమతించట్లేదు. లోపలే బాంబు డిస్పోజల్ స్క్వాడ్, అట్లాగే స్నిఫర్ డాగ్స్ గత గంటన్నరగా తనిఖీలు కొనసాగిస్తున్నా ఇప్పటి వరకు కూడా పేలుడుకు సంబంధించి పదార్థాలు కానీ వాటి ఆనవాలు కానీ ఏమీ దొరకలేదు. కాబట్టి ఇవాళంతా కూడా ఈ ఈ తనిఖీలు కొనసాగుతూనే ఉంటాయని చెప్తున్నారు. రేపు ఉదయం యాక్చువల్గా సీఎం రావాల్సి ఉంది. నారా లోకేష్ కూడా ఇవాళే రాత్రికి చేరుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇట్లాంటి ఒక బెదిరింపు మెయిల్ కొంత సంచలనంగా మారింది. నిజానికి ఇదే తిరువళ్ళూరు ఎస్పీకి గడిచిన రెండు రోజులకు ఇలాంటి మెయిల్స్ వస్తూనే ఉన్నాయి.
మురళి
మధు,
మురళి అంటే మీరు అన్నట్టు వరుసగా ఇలాంటి బాంబు బెదిరింపు ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. సో వీటిని ఆకతాయిల పండుగ చూడాలా, ఏం చెప్తున్నారు అధికారులు?
నిజానికి అందులో మెయిల్స్ లో అయితే తాము పాక్ ఐఎస్ఐ అలాగే ఎల్టీటీ ఈ రెండు సంయుక్తంగా ఈ ఇట్లాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నట్టుగా ఆ మెయిల్ సారాంశము. ఇదే మెయిల్స్ మనం చూసాం. ఇక్కడ సేమ్ ఇదే ఈ వ్యక్తుల దగ్గర నుంచే తమిళనాడు సీఎం స్టాలిన్ కు, త్రిషాకు, తమిళనాడు బీజేపీ కార్యాలయానికి, అట్లాగే తమిళనాడు రాజ్ భవన్ కు గతంలో ఇట్లాంటి మెయిల్స్ రావడం జరిగింది.
అది మర్చిపోకముందే ఆ కంచికలు అది జస్ట్ అది గడిచిన నలభై ఎనిమిది గంటల తర్వాతే ఇవాళ ఈ ఇట్లాంటి ఒక మెయిల్ రావడం జరిగింది. అంటే మొత్తంగా సీఎం చంద్రబాబు నాయుడు తిరుపతి వస్తున్నాడు, అక్కడ హెలిప్యాడ్ లో దిగబోతున్నాడు అని చెప్పి ముందే సమాచారం తెలిసి ఇట్లాంటి ఒక మెయిల్ పెట్టారు. అయితే ఈ మెయిల్ వెనక ఎవరున్నారు, ఎక్కడున్నారు, దీని ఐపీ అడ్రస్ ఏంటి అనేది మాత్రం గడిచిన నాలుగైదు రోజులుగా అటు తమిళనాడు పోలీసులు, ఏపీ పోలీసులు సెర్చ్ చేస్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా లొకేషన్ అయితే ఇప్పుడు కూడా కనుక్కోలేకపోతున్నారు. ఏదేమైనా పోలీస్ శాఖ ఒక్కసారిగా అప్రమత్తమైంది. మొత్తం అగ్రికల్చర్ కాలేజీని పూర్తిగా తమ ఆధీనంలో తీసుకున్నారు. మా పూర్తిగా హెలిప్యాడ్ తో పాటు ఇతర గ్రౌండ్, కాలేజీ, హాస్టళ్లు, ఇతర తరగతి గదులు అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. Madhu.
Right, thank you Murali.